Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఈరోజు ఇంకా ఎవరైనా కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్లో చేరాలనుకున్న అభ్యర్థులు మా యొక్క జనరల్ వాట్సాప్ గ్రూప్ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. దీనికి సంబంధించి మీ యొక్క మొబైల్ నెంబర్ నాకు షేర్ చేసినట్టయితే గ్రూప్ లింక్ అయితే షేర్ చేయగలను. మరి ఈరోజు బిట్స్ గురించి ఒక అర్జెంట్ అప్డేట్ ఇద్దామని చెప్పేసి వీడియో చేయడం జరుగుతుంది. ప్రధానంగా బిట్స్ నోటిఫికేషన్ మనకు ఫిబ్రవరి ఎండింగ్ కానీ మార్చిలో కానీ వస్తుంది ఎవ్రీ ఇయర్. కానీ ఈసారి ముందుగానే రిలీజ్ చేయడం జరిగింది. బిట్స్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది మనకు డిసెంబర్ ఫిఫ్టీన్త్ నుంచి మనకు టూ సెషన్స్లో ఉంటుంది. డిసెంబర్ ఫిఫ్టీన్త్ నుండి మొదటి సెషన్ మనకు రిజిస్ట్రేషన్ ప్రారంభమవుతుంది. మార్చ్ సిక్స్టీన్త్ వరకు మనకు అప్లై చేసుకునే టైం అయితే ఉంది. కాబట్టి ఆస్పిరెంట్స్ ఎవరైనా మరి అప్లై చేసుకోవచ్చు. కేవలం ఒక సెషన్ అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు just thirty five hundred rupees pay చేసి మీరు అప్లై చేసుకోవచ్చు. మరి దీనికి సంబంధించి ఎగ్జామ్ మనం చూసినట్లయితే మనకు ఏప్రిల్ ఫిఫ్టీన్త్ నుంచి సెవెంటీన్త్ వరకు మొదటి సెషన్ ఉంది. మరి సెకండ్ సెషన్ యొక్క రిజిస్ట్రేషన్ కూడా మనకు ఏప్రిల్ ట్వంటీ ఎయిత్ నుంచి ప్రారంభమవుతుంది. అది ఎగ్జామ్ వచ్చేసి మనకు last date second session May second ఉంది. ఎగ్జామ్ సెకండ్ సెషన్ వచ్చేసి May twenty fourth to twenty sixth ఉంది. మరి ఇది బిట్సాట్కి సంబంధించిన డీటెయిల్స్. టాప్ ఐఐటీస్తో సమాన స్థాయి గల ప్రైవేట్ రంగంలో ఉన్న టాప్ ఇంజనీరింగ్ విద్యా సంస్థ బిట్స్. మరి దీనికి సంబంధించిన అప్డేట్ ఇద్దామని చెప్పేసి కొంత బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ ఈ వీడియో చేయడం జరుగుతుంది. Thank you.